ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దేవాస్తాన్ విశ్వరూపాం పశవో వదంతే సర్వమంత్రేషు మూర్జంతువానాం దేవాగస్మన పృష్ఠే ముహూర్త సుముహూర్తోస్తు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవ ముత్రోలో గోత్రోద్భవ యజమానస్య నామ మేకల కళావతి రెడ్డి నామ దేశ్యాం సహ కుటుంబస్య నామితి కీర్తిశేషణాం మేకల శేఖర్ రెడ్డి నామ దేశ్యేనాం వర్ధంతి పర్వదేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధి అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేనాం ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేనాం సంకల్పేన పూజార్థం కరిష్యే.
మరి ఈరోజు మన ఏదైతే మానసిక స్థితి లోపం ఉన్న వాళ్ళని అక్కున చేర్చుకొని చేస్తున్నటువంటి ఈ మాతృదేవోభవ ఆశ్రమ నిర్వాహకులు గట్టుగిరి గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నా. మరి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంతో ఎవరో ఒకరు వారికి సహాయం చేస్తారు. కానీ ఎవరూ లేని రోజు కూడా తను ఎవరిని ఆశ్రయిస్తున్నాడో తెలియదు, కానీ వారికి మాత్రం ఎప్పుడూ పస్తులు ఉంచకుండా మూడు పూటలు అన్నం పెడుతున్నందుకు భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలని ఆశ కోరుకుంటున్నాను. ఉప్పల్కి సంబంధించినటువంటి మేకల శేఖర్ రెడ్డి గారు పంచమ వర్ధంతి ఈరోజు తన పేరు మీద వాళ్ళ కూతురు వెన్నెల, వాళ్ళ భార్య కళావతి, సాయి కిరణ్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మానసిక స్థితి లేని ఈ యొక్క అందరికీ కూడా దాదాపు వందకి పైన ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఒక పూట భోజనము annadanam చేయడం జరుగుతుంది. అసలే అన్నం లేక అలమటించే వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టడం అనేది గొప్ప విషయము. ఈ గొప్ప గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి మేకల ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భగవంతుడు వారి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ శేఖర్ రెడ్డి గారి ఆత్మ సంతోషించాలని, వారు చేస్తున్న కార్యకలాపాలన్నిటి కూడా తన ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.